ఈరోజు సౌందర్యలహరిలో మనం ఆరో శ్లోకానికి వచ్చేసాం. ఆరో శ్లోకం ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంత సామంతో మలయ మరుదాయో ధనరదః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయో ధనరదః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయో ధనరదః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. సౌందర్యలహరిలోని ఈ ఆరవ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు మంత్ర విశేషాన్ని మరియు మన్మధుని యొక్క విశేషాలు ఈ శ్లోకంలో మనకు చెప్తున్నారు. దీంట్లో కాది విద్య అనేది మన్మధుడు ఉపాసన చేసినటువంటి మంత్ర రహస్యాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఇక మన్మధుడు ఏమేమి ధరించి ఉన్నాడు, అతని యొక్క విశేషాలు ఏంది అనేవి ఈ శ్లోకంలో చెప్పబడుతున్నాయి. ధనుః పౌష్పం మౌర్వీ, ధనుః ఆయన చేతిలో ఒక ధనుస్సు ఉంది. మన్మధుడి చేతిలో ధనుస్సు ఉంది. ఆ ధనుస్సు ఎక్కడిది ఆయనకి? ఆ ధనుస్సు ఏంది అసలు? ధనుః పౌష్పం మౌర్వీ, ధనుః ధనుస్సు, మన్మధుడు చేతిలో ధనుస్సు ధరించి ఉన్నాడు. ఎటువంటి ధనుస్సు ధరించి ఉన్నాడు? అది ఎలా ఉంది? పౌష్పం పుష్పములతో తయారు చేసినటువంటి ధనుస్సు ధరించి ఉన్నాడు. అది కూడా ఎటువంటిది? చెరుకు విల్లు ధరించి ఉన్నాడు. చేతిలో చెరుకు విల్లున్నది, చెరుకుతో తయారు చేయబడిన ధనుస్సు ఉంది. ఆ ధనుస్సు కూడా ఎలా ఉంది? దానికి పూలతో చుట్టబడి ఉంది. ఆ ధనుస్సు చెరుకుతో తయారు చేయబడిన ధనుస్సు, ఆ ధనుస్సుకంతా పూలు చుట్టబడి ఉన్నాయి. అటువంటి పౌష్పం, పౌష్పం అంటే పుష్ప సంబంధించిన ఒక అర్థం ఏంటంటే దానికి ఆ చెరుకు గడకే పూలమాలలు చుట్టి ఉన్నారని ఒక అర్థం. ఇంకో అర్థం ఏంటంటే ఈ ధనుస్సుకు ఐదు బాణాలు ఉన్నాయి. ఆ ఐదు బాణాలు పూల బాణాలు, పూల బాణాలకు సంబంధించిన ధనుస్సు అని కూడా అర్థం వస్తుంది. రెండు అర్థాలు వస్తాయి. ఒక అర్థం ప్రకారం పోతే ధనుస్సే చెరుకు విల్లు, ఆ చెరుకు విల్లుకు మళ్ళీ పౌష్పం పువ్వులు చుట్టి పెట్టున్నారు ఒక అర్థం. లేదు, ఆ ధనుస్సుకే ఐదు పూల బాణాలు ఉన్నాయి కాబట్టి పూల బాణములకు సంబంధించిన ధనుస్సు అని కూడా అర్థం వస్తుంది ఈ పదాలకి. కాబట్టి ధను పౌష్పం, మన్మధుడు ఏం ధరించి ఉన్నాట? చెరుకు విల్లు అనే ఒక ధనుస్సు ధరించి ఉన్నాడు. అది ఎటువంటిదంటే పుష్ప సంబంధించినది, పూలకు సంబంధించింది అని చెప్తున్నారు. మౌర్వి, మల్ మౌర్వి అంటే ఆ ధనుస్సుకు అల్లెత్రాడు, దానికి తాడు కడతారు కదా ధనుస్సుకి, ఆ తాడు ఏంది అని కూడా చెప్తున్నారు. అసలు ఈ ధనుస్సు ఎక్కడిది మన్మధుడికి? మన్మధుడి ధనుస్సు ఎక్కడిది అంటే లలితా అమ్మవారు ధరించి ఉండేది కూడా ధనుస్సే, చెరుకు ధనుస్సు, చెరుకు విల్లే కోదండం ధరించి ఉంటుంది ఆమె. దాంట్లో నుంచి ఇంకో ధనుస్సు తీసి అమ్మవారు ఈ మన్మధుడికి ఉపాసన చేసినప్పుడు ఆయనకు అనుగ్రహించారు. కాబట్టి ఆ విధంగా వచ్చింది ఈ మన్మధుడికి ధనుస్సు. కాబట్టి ఈ మన్మధుడి చేతిలో ఉండే ధనుస్సుకి అల్లెత్రాడు, దానికి కట్టిన తాడు ఏందంటే ఆ తాడు మౌర్వి. మౌర్వి అంటే అల్లెత్రాడు, దానికి కట్టబడిన తాడు ఏందయ్యా అంటే మధుకరమయీ. మధుకరములు అంటే తుమ్మెదలు, తుమ్మెదల బారు. తుమ్మెదలు అంతా నిలబడితే, స్ట్రైట్గా నిలబడితే అవి ఎలా ఉంటుందో ఆ ధనుస్సు కట్టబడిన తాడు ఆ తుమ్మెదలు. పంచవిశిఖాః, దానికి ఐదు, పంచ ఐదు, పంచవిశిఖాః ఐదు బా పూల బాణాలు ఉన్నాయట ఆ ధనుస్సుకు. ఆ పూల బాణాలు కూడా ఏంటంటే ఒకటి తామర పువ్వు, రెండు అశోకము, మూడు మామిడి పువ్వు, తర్వాత నవమల్లిక, ఐదు నల్ల కలువ. ఈ ఐదు రకాల పూలతో బాణాలు, ఐదు బాణాలు ఉన్నాయి ఆ మన్మధుడి చేతిలో ఉండే ధనుస్సుకు.
ధనుస్సుంది, చెరుకు విల్లు, బాణాలు వచ్చి ఐదు, తామర పువ్వు, మళ్ళీ అశోకము, అశోక పువ్వు, మామిడి పువ్వు, మళ్ళీ నవమల్లిక, నవమల్లిక అంటే మల్లె పువ్వు, ఐదోది నల్ల కలువ. ఈ ఐదు రకాల పూల బాణాలు ధరించి ఉన్నాడు ఆ యొక్క మన్మథుడు. వసంత సామంతో, వసంత ఋతువు వాడికి సామంతో, సామంతో అంటే ఎవరైతే అతనికి చెలికాడు అంటే ఫ్రెండ్, వాడి ఫ్రెండ్ ఎవరు, ఆ మన్మధుడి యొక్క ఫ్రెండ్ ఎవరంటే ఆయనకి వసంత, వసంత ఋతువు అతనికి ఫ్రెండ్. సామంతుడు అంటే ఫ్రెండ్, స్నేహితుడు. ఆ యొక్క మన్మధుడికి స్నేహితుడిగా ఎవరున్నారట? వసంత ఋతువు అతనికి స్నేహితుడిగా ఉందట. వసంత ఋతువు అంటే చైత్ర వైశాఖ మాసాలు, ఆ రెండు నెలలు ఉండేటువంటి వసంత ఋతువే ఈ మన్మధుడికి బెస్ట్ ఫ్రెండ్ అంట. మలయ మరుదాయో ధనరథ, మలయ మలయ పర్వతం మీద నుంచి వచ్చే మరుత్ గాలి, ఆ మలయ పర్వతం మీద నుంచి వచ్చే గాలి అతడికి అయోధనరథ. అయోధనరథ అంటే యుద్ధానికి పనికి వచ్చే ఒక రథంగా ఉంది అతనికి. చూడండి ఎంత బలహీనమైన ఉన్నాయో. ఒకటి చెరుకు ధనుస్సు, చెరుకు విల్లే చెరుకు గడే ఒక ధనుస్సుగా ఉంది, అది బలహీనమైంది. పూల బాణాలు ఐదు ఉన్నాయి, ఆ పూల బాణాలు బలహీనమైనవే. ఆ ధనుస్సుకుండే వింటి నారి తుమ్మెదల బారు, తుమ్మెదలు ఏమన్నా స్ట్రైట్గా నిలబడతాయా? ఎగురుతూ వెళ్ళిపోతుంటాయి. అవేం స్ట్రైట్గా నిలబడి ఒక తాడులాగా ఎందుకు ఉంటాయి? ఉండవు కదా. కాబట్టి అటువంటి బలహీనమైనటువంటి ఆ మ ఆ తుమ్మెదల యొక్క బారుని అల్లెత్రాడుగా కలిగి ఉన్నాడు. ఎటువంటివి? ధనుస్సు చూద్దామన్నా బలహీనంగా ఉంది, ధనుస్సుకుండే అల్లెత్రాడు చూద్దామన్నా బలహీనంగా ఉంది, దానికి ఉండే బ పూల బాణాలు చూద్దామన్నా బలహీనంగా ఉన్నాయి. అంతకంటే మించి వసంత ఋతువు స్నేహితుడిగా ఉన్నాడు. వసంత ఋతువు ఎంతకాలం ఉంటుంది? రెండు నెలలే ఉంటుంది. మరి మిగతా సంవత్సరం అంతా అతనికి ఫ్రెండ్స్ లేరు, ఆ ఒక్క ఫ్రెండే వసంత ఋతువు. మలయ పర్వతం మీద నుంచి వచ్చే పిల్ల గాలి అతడికి రథంగా ఉందట, యుద్ధానికి పనికొచ్చే రథం. ఎంత బలహీనమైన రథం అది! అటువంటి రథంతో ఏం చేస్తాడు అతను? కాబట్టి ఇవన్నీ బలహీనమైనవే. కానీ అమ్మా, ఇంత బలహీనంగా ఉండే ఇన్ని కలిగిన ఆ మన్మధుడు తథాపేక సర్వం, తథా ఈ విధంగా, అపి ఈ విధంగా ఇవన్నీ కలిగి ఉన్నాడు. ఏక పాపం ఒక్కడైన మన్మధుడు ఇన్ని సర్వం ఇవన్నీ కలిగి ఉన్నాడమ్మా. ఏం కలిగి ఉన్నాడయ్యా? బలహీనమైన చెరుకు ధనస్సు, ఆ ధనుసుకు విల్లేమో వెంటి నారి వచ్చి తుమ్మెదల బారు, దానికి ఉండే బాణాలేమో ఐదు పూల బాణాలు, దానికి అతనికి ఉండే స్నేహితులు వచ్చి వసంత ఋతువు, అతనికి ఉండే ఆ గా రథం వచ్చేసి మా మలయ పర్వతం మీద నుంచి వచ్చే గాలి, అన్నీ బలహీనమైనవి. అంత బలహీనమైన వాటిని సర్వం ఏకా, ఆ ఒక్కడు అతనొక్కడే ఇలాంటివన్నీ కలిగి ఉన్నాడు ఆ మన్మధుడు. ఉండి హేమగిరి సుతే, అమ్మ నువ్వెవరు? ఆ హిమవంతుడి యొక్క పర్వత రాజు యొక్క కుమార్తెవు నీవు, పార్వతివి. అటువంటి నీ నీవు కామపి కృపాం, కామపి కృపాం, కృప అంటే దయ. అమ్మ నీవు దయ చూపించే వాడి మీద, అది వాడికి ఉండే స్పెషాలిటీ. ఇన్ని బలహీనమైన ఉన్నాయి కానీ నీ చూపు వాడి మీద పడింది. ఎందువల్ల? నువ్వే ఆ ధనుసు ఇచ్చింది, వాడికి బహూకరించింది నువ్వే కదా, ధనుస్సు ఇచ్చింది నువ్వే, వాడికి సహకరించేది నువ్వే. నీ అనుగ్రహం పొందాడు వాడు. నీ కాది విద్య అనే ఒక పదిహేను అక్షరాల యొక్క మంత్ర ఉపాసన చేసి వాడు నీ దగ్గర నుంచి ఇవన్నీ పొందాడు. ఇవన్నీ పొందడం వల్ల ఏమైపోయింది? కామపి, అది ఒకానొక దయ. ఆ దయ దా దయ అంతా ఇంత అని చెప్పలేని దయ, నీ దయ. అటువంటి దయను వాడు పొందాడు. ఎవరు పొందారు? ఆ మన్మధుడు. వాడికేమో ఇన్ని బలహీనమైన ఉన్నాయి కానీ వాడికి నీ యొక్క దయ బాగా లభించింది. అన్నిటికన్నా స్పెషల్ క్వాలిటీ ఏంటంటే, స్పెషల్ గిఫ్ట్ ఏంటంటే వాడికి నీ దయ ఉంది. అది అసలు ముఖ్యమైనది. కాబట్టి అపాంగా తే తే, అమ్మ నీ యొక్క దయ వల్ల అపాంగా, అపాంగ అంటే అంగములు లేవు, వాడి శరీరం లేదమ్మా మన్మధుడికి. వాడు ముందే చెప్పేశారు ముందు శ్లోకాల్లో, రతీదేవి కంటికి మాత్రమే ఆనందం కలిగించే రూపం పొంది ఉన్నాడు అని చెప్పేశారు. అంటే శరీరం లేదు. శరీరము లేని వాడికి ఇన్ని ఇచ్చావు నువ్వు. ఇస్తే వాడేం చేస్తున్నాడు? లబ్ధ్వా, నీ దగ్గర నుంచి ఇవన్నీ పొందాడు. ఏం పొందాడు వాడు? చెరుకు విల్లు పొందాడు, పంచబాణాలు పొందాడు, దాని ద్వారా మా సామంతుడిగా వచ్చేసి వసంత ఋతువుని పొందున్నాడు, యుద్ధానికి పనికి వచ్చే రథంగా మలయ పర్వతం మీద వచ్చే పిల్లగాల్ని పొంది ఉన్నాడు. ఇట్లాంటి బలహీనమైనవి పొందినా కూడా వాడు ఏం చేస్తున్నాడు? లబ్ధ్వా, పొంది కూడా జగత్, ఈ జగత్తునంతటిని, ఈ విశ్వాన్నంతటిని ఏం చేస్తాడు? ఇదం, ఇటువంటి ఈ జగత్తును, జగత్ ఎటువంటిది? జాయతే గచ్చతే ఇది జగత్. అది పుడుతూ ఉంటుంది, నశిస్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అటువంటి జగత్తుని, జగత్తులో అనంగో, ఆ అనంగుడు, దేహము లేనటువంటి ఆ మన్మధుడు విజయతే, గెలుపు సాధిస్తున్నాడు. అది వాడు చేసే పని. ఇన్ని బలహీనంగా ఉన్న వీటితోనే వాడి విశ్వాన్నంతటిని జయిస్తున్నాడు. ఈ జయించడానికి కారణం ఏంటంటే నీ యొక్క దయ. అది అసలు విషయం అని శ్లోకంలో అమ్మవారిని స్తోత్రం చేస్తున్నాడు ఆది శంకరాచార్యులు. ఇకపోతే దీంట్లో చెప్తున్న విషయము చాలా గొప్ప విషయం.
ఇప్పుడు ఆ మన్మధుడు అమ్మవారి దగ్గర చెరుకు విల్లు తీసుకున్నాడు. వాటిని తీసుకొనే వాడు అమ్మవారి మీదకి శివుడి మీదకి వెళ్ళడానికి వెళ్ళాడు. అప్పుడు ఆమె కా శివుడి యొక్క కాలి కంటి మంటకు కాలిపోయాడు. కానీ వాడికి శరీరం లేకుండా కేవలం రతీదేవి కంటికి మాత్రమే కనిపించే రూపం పొందాడు. పొందినప్పటికీ వాడు ముందే ఇవన్నీ పొందున్నాడు కదా. ఏంది? చెరుకు విల్లుంది, పంచబాణాలు ఉన్నాయి, ఆ వసంత ఋతువు ఒక తోడుగా ఉంది, స్నేహితుడిగా ఉన్నాడు, మలయ పర్వతం వచ్చి రథంగా ఉంది. ఇవన్నీ వాడుకుంటున్నాడు వాడు. వాడు వాడుకొని ఏం చేస్తున్నాడు? వాటి అన్నింటితోనే విజయం సాధిస్తున్నాడు. అదేం విజయం అండి, అదెలా సాధిస్తాడు అంటే దీంట్లో చెప్తున్న అసలు విషయం వేరే. ఇప్పుడు ఈ ధనస్సు ఏంటంటే మన మనస్సు. మన మనస్సే ధనుస్సు. మన మనస్సుకు రూపం ఉందా? మన మనస్సుకు ఒక శరీరం ఉందా? అంగములు ఉన్నాయా? లేవు. మన శరీరానికి ఏ విధంగా అంగాలు ఉన్నాయో ఆ విధంగా మనసుకు అంగాలు లేవు. మనసు నేను ఇప్పుడు చూపించగలనా? మీరు చూపించమంటే నేను చూపించలేను. మనసుకు శరీరం లేదు కాబట్టి మనస్సే ధనుస్సు. ఆ ధనుస్సుకుండే అల్లెత్రాడు లేనిది పూలు పూలు చుట్టున్నారు. పూలు ఎందుకు చుట్టాడు? ఆ తుమ్మెదల బారు నిలబడాలంటే తుమ్మెదలు దేనికోసం వస్తాయి? పూలలో ఉండే తేనె కోసం వస్తాయి. అందుకనే మధుకరమయ్యి అని పేరు పెట్టాడు. మామూలు తుమ్మెదని చెప్పకుండా మధు కోసం, తేనె కోసం వస్తాయి అవి. తేనె కోసం వచ్చినప్పుడు స్ట్రైట్గా నిలబడతాయి, ఆ అల్లెత్రాడు దగ్గర నిలబడతాయి. ఇంతకీ అవేందవి? ఆ ధుమ్మని పట్టుకొని ఆ తేనె లాక్కోవడానికి వచ్చేటువంటి ఆ అరిషడ్ వర్గాలు మళ్ళీ మనలో ఉండే నవరసాలు. మన నవరసాలు మన మనస్సుకుంటాయి. మా మనస్సుకుండే నవరసాలే అల్లెత్రాడు. ఆ అల్లెత్రాడుని ఏం చెప్తున్నాడు? పంచవిశికాహ. ఆ ఐదు బాణాలు ఏంటంటే మనలో ఉండే శబ్ద స్పర్శ రూప రస గంధాలే. ఆ ఐదు కలిసిందే ఆ యొక్క ధనుస్సు. ఆ ధనుస్సుకుండే పంచ బాణాలు. శబ్దం చెవులతో వినడం, స్పర్శ చర్మంతో తాకడం, శబ్ద స్పర్శ రూపం కంటితో రూపం చూడడం, స్పర్శ రూప రస రసం నాలిక రుచులు చూస్తుంది, గంధం ముక్కు వాసన చూస్తుంది. ఈ పంచ జ్ఞానేంద్రియాలు నడిపేటటువంటి ఆ తన్మాత్రలే ఆ పంచ బాణాలు వాడి దగ్గర ఉండే. ఇప్పుడు చూడండి, అవన్నీ బలహీనమైనవా? అవే నిజమైన బలవంతమైనవి. బలహీనంగా కనిపిస్తున్నాయి బయట చూడడానికి, కానీ మన మనస్సు ఎంత, మనం బుద్ధి చెప్పినట్టు వింటామా, మనస్సు చెప్పినట్టు వింటాం? మనం మన మనస్సు చెప్పిన మాటే మనం వింటాం. కాబట్టి మన మనస్సే ధనుస్సు. ఆ చెరుకు విల్లు ఏదో కాదు, ఆ పూలతో చుట్టబడిన ధనుస్సు ఏదో కాదు, మన మనస్సే. మన మనస్సు కూడా ప్రపంచం అనే పూల వైపు ఆకర్షించబడి నవరసాలతో కామ క్రోధ లోభ మోహ మనోశ్చర్యాలంటి అరిషడ్ వర్గాలతో చుట్టబడి ఉంది. ఆ అదే అల్లెత్రాడు. ఆ అల్లెత్రాడుని చుట్టుకొని మనం అల్లాడిపోతున్నాం. దాంట్లో మళ్ళీ పంచబాణాలు వచ్చేసి శబ్ద స్పర్శ రూప రసగంధాలే ఆ యొక్క ఆ ధనుస్సుకుండే పంచబాణాలు. ఇక చలికాడు, చలికాడు వచ్చి రెండు మా రెండు మాసాలు చెప్పాడు. చైత్ర వైశాఖ మాసాలు వసంత ఋతువు. ఆ వసంత ఋతువు లాంటిదే మన జీవితంలో ఉండే యవ్వనం. మన యవ్వనము ఎటొచ్చట్ వెళ్ళిపోతుంది. కానీ మనకి ఎలా అనిపిస్తుంది, ఆ యవ్వనంలో ఎంతో సాధిస్తున్నాం అనుకుంటాం, కానీ అది ఉండేది కాలం చాలా తక్కువ. అదే మన చలికాడు, అదే మనకు ఆత్మ ఉన్నతికి ఉపయోగపడే కాలము అదే, మన నాశనమయ్యే కాలము అదే. ఆ చలికాడు అటువంటి వాడు. కాబట్టి మన యవ్వనమే అక్కడ వసంత ఋతువు. ఇక మలయ మరు మరుత్ గాలి, ఆ మలయ పర్వతం నుంచి పిల్ల గాలి ఏంది? మనం తీసుకునే ఉచ్ఛ్వాస నిశ్వాసలే, గాలి వదలడం పీల్చడమే అసలు ఆ ప్రాణశక్తే అదే మలయ పర్వతం మీద పిల్ల గాలి. మనం పీల్చిన గాలి మనకు తెలుస్తోందా? ఎలా వస్తుందో ఎలా వెళ్తుందో మనం గమనిస్తున్నామా? అది పాటికి జరిగిపోతోంది. అంత అంత నైస్గా తిరిగే గాలి మనలో ఉండే ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తి సంకేతమే ఆ మలయ పర్వతం మీద ఉండే గాలి. ఇంకా అయోధన రథ రథం, ఆ వాడు ఉపయోగించే రథమేది? మన శరీరమే ఒక రథం. ఆ రథం మీద ఎక్కి వాడు ప్రజ తిరుగుతున్నాడు. ప్రపంచ విషయాల మీద మనకు మళ్ళించి మనకు వ్యామోహం కలిగిస్తున్నాడు. ఎవరు? ఆ యొక్క మన్మథుడు. వాడు సాధించిన విజయం ఏంది? ప్రపంచ విషయాలన్నింటి మీద మోహం కలిగి ఉండడం మనం. అలాంటి బాణాలు మన చేత వేయిస్తాడు వాడు. ఆ పంచబాణాలు ఏందవి? తామర పువ్వు, అశోకం, మామిడి, నవమల్లిక, నల్ల కలువ. ఒక్కో దానికి ఒక్కో స్పెషాలిటీ ఉంది. ఆ ఐదు లక్షణాలు ఉన్నాయి ఆ పంచబాణాలకి. హర్షణం అంటే ఆనందంగా ఉండడం, మనం ఎప్పుడు ఆనందంగా ఉంటామనేది ఆ బాణం మీద ఆధారపడి ఉంటుంది. అశోకం, మనలో కాంతి వస్తుంది ఆ మన శరీరంలో, ఆ కాంతి అంతా మన్మధుడి యొక్క బాణమే. ఇంకా చూతం మామిడి పండు, వ్యామోహం, ప్రపంచ విషయాల మీద మోహం కలిగిస్తుంది. ఇంకా నవమల్లిక శోషణం, దిగులు పడడం, ఏమీ ఉండదు కారణం, దిగులు పడుతుంటాం, దానికి కూడా వాడి బాణమే కారణం. నీలోత్పలం, ఎప్పుడెప్పుడు ఆత్మహత్య చేసుకుందామా అటువంటి పిచ్చి పిచ్చి కోరికలన్నీ ఉండేది ఆ నీలోత్పలం, నల్ల కలువ. కాబట్టి ఈ విధంగా ఐదు రకాల భావాలు కలిగించేది ఆ ఐదు పూల బాణాలు. మనదే మన శరీరంలో ఈ ఐదు, మనము పరమాత్మ వైపు తిరిగితే ఈ ఐదు మనకు సహకరిస్తాయి. మన మనసు సహకరిస్తుంది, మన ప్రాణశక్తి సహకరిస్తుంది, మన యవ్వనం సహకరిస్తుంది, మనలో ఉండే పంచ బాణాలు సహకరిస్తాయి. కానీ ప్రపంచం వైపు తిప్పితే ప్రపంచంలో ఉండే ప్రతిదాని వైపు పరిగెత్తి ఈ మనసును పాడు చేసేది కూడా ఇవే. కాబట్టే మనస్సే ధనస్సు అయిపోయింది. మనస్సు అనే ధనస్సు పెట్టుకొని ఈ పంచబాణాలు సంధించినప్పుడు పరమాత్మ వైపు తిప్పుతావా బాగుపడతావు, ప్రపంచం వైపు తిప్పుతావా నాశనం అయిపోతావు. ఈ ప్రపంచం వైపు తిప్పేవాడే మన్మధుడు, పరమాత్మ వైపు తిప్పేది తర్వాత శ్లోకంలో వస్తుంది, అమ్మవారి చేతిలో ఉండే బాణాలు వస్తాయి.
ఏడో శ్లోకంలో అమ్మవారి చేతిలో బాణాలు వస్తాయి. ఇప్పుడు మన్మధుడి చేతిలో ఉండే బాణాలను ఏం చేస్తాయి? ప్రపంచం వైపు తిప్పుతాయి. నేను బా ఇక్కడి బా, అది బా, అది విను, ఇది చూడు, ఇది తిను, ఇది ముక్కు వాసన చూడు, ఈ చర్మస్పర్శ అనుభవించు అని చెప్పడం మొదలు పెడతాడు మన్మధుడు. మన్మధుడు ప్రేరేపించంగానే మనం టెంప్ట్ అయిపోయి వెళ్ళిపోతాం. కానీ అదే సమయంలో ఎవరైతే ఆధ్యాత్మికంగా భక్తి మార్గంలో ఉంటారో అటువంటి వాళ్ళు మాత్రం వీటన్నింటినీ వరంగా మా భావించి వాటిని తిప్పి పరమాత్మ వైపు తిప్పేస్తే వాడు ఉద్ధరించబడతాడు. పరమ అమ్మవారి తట్టు అడుగు వేస్తావా బాగుపడతావు, లేదా మన్మధుడి తట్టు అడుగేస్తావా నాశనం అయిపోతావు. ఈ రెండు నీ చేతిలో ఉన్నాయి. కానీ మన్మధుడు కూడా మనకు సహకరించేవాడే. ఏ విధంగా? మన జీవితంలో వచ్చే యవ్వనం, యవ్వనంలో వచ్చే అన్ని భావాలకు అతనే కారణం. అతని అతను లేకపోతే మనకు సంతాన ఉత్పత్తి ఉండదు, జనం పెరగరు. ప్రజల ప్రజా లోక సంరక్షణార్థం, లోక కళ్యాణార్థమే మన్మధుడిని సృష్టించింది అమ్మవారు. కానీ అది ఎంతవరకు వాడాలో అంతవరకే వాడుకోమని అమ్మవారు ఉపయోగించ ఉపయోగించమని చెప్పి మనకు సహకరి పెట్టించారు. కానీ మనం దాన్ని ప్రపంచ విషయానికి మాత్రం పరిమితం చేసుకొని పరమాత్మ వైపు మనం వాడుకోవడం లేదు. మనకు రెండు అవకాశాలు మన్మధుడే ఇస్తాడు. నీకు ప్రపంచం వైపు పోతావంటే నేను అటు తీసుకెళ్తాడు, లేదు నేను పరమాత్మ అయిపోతా అంటే ఇటుపక్క తీసుకెళ్తాడు. రెండు చేయగల శక్తి అతనికే ఉంది. ప్రపంచంలో కూడా నువ్వు పెళ్ళైన తర్వాత నీకు సంతానం కలగ కలగాలంటే ఆ మన్మధుడి యొక్క ప్రేరణ లేకపోతే కలగదు. కాబట్టి వీటన్నింటికి సహకరిస్తున్న వాడు మన్మధుడే అని ఇప్పుడు ఈ శ్లోకం ద్వారా మనకేం తెలియజేస్తున్నారు ఆదిశంకరాచార్యులు? మన్మధుడికి ఇంత గొప్ప విజయం సాధించడానికి కారణం ఎవరంటే అమ్మవారి. అది కూడా హిమగిరిసుతే. హిమగిరిసుతే ఎందుకంటున్నాడు? ఆ హిమవత్ పర్వత ప్రాంతంలోనే శివుడు తపస్సు చేస్తుంటే అమ్మవారు అతనికి సేవలు చేస్తుంటే అప్పుడే మన్మధుడు వచ్చి అమ్మవారికి బాణ ఆ శివుడి మీద బాణం వేసింది. అక్కడ జరిగిన సంఘటన గుర్తుగా, అమ్మా నువ్వెవరివి, ఆ హిమవంతుడి పర్వతరాజు యొక్క కుమార్తెవైన నీవు అలా పుట్టి ఈ యొక్క మన్మధుడికి ఇంతటి అవకాశం ఇచ్చిందాన్ని, అంటే శరీరం లేకుండా ఉండే శక్తి ఇచ్చింది ఎవరు? అమ్మవారే ఇచ్చింది. అవన్నీ నువ్వు ఇచ్చినవే. ఈ పూల బాణాలు ఇచ్చింది నువ్వే, ధనుస్సు ఇచ్చింది నువ్వే, అల్లెతాడు ఇచ్చింది నువ్వే, అన్నీ ఇచ్చింది నువ్వే. కానీ వాడు అవన్నీ తీసుకొని కామపి కృపాం, నీ దయవల్ల ఇవన్నీ పొంది వాడేం చేస్తున్నాడు? లబ్ధ్వా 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 అంటే పొందాడు. పొంది ఏం చేస్తున్నాడు వాడు? అపాంగాతే అపాంగాతే నీ కడగంటి చూపు. అమ్మవారు పూర్తిగా చూపు వాడి మీద పెట్టలేదు, ఊరికే చివ్వర కంటి యొక్క చివ్వర కొసండ ఒక్క చూపు అలా విసిరేసింది వాడి మీద, అంతే. ఏమైపోయాడు వాడు? జగదిద మనంగో విజయతే. అనంగో శరీరము లేనటువంటి వాడు ఈ యొక్క జగత్తును, ఈ జాయతే గచ్చతే ఉండే శరీర ఈ జగత్తునంతటినీ కూడా విజయతే తన విజయంతో తిప్పుతున్నాడు, ఒక ఆట ఆడుకుంటున్నాడు వాడు.
ఆ శక్తి వాడికి ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? నీ దయ వల్లే వచ్చింది తల్లి, నీ కృపా కటాక్ష వీక్షణం వల్లే ఇది సాధ్యమైంది తల్లి అని చెప్పి అమ్మవారిని స్తోత్రం చేస్తున్నారు ఆదిశంకరాచార్యులు ఈ శ్లోకం ద్వారా. కాబట్టి మనము సౌందర్యలహరిలోని ఆరో శ్లోకంలో ఆదిశంకరాచార్యులు మన్మధుడు ఏ విధంగా అమ్మవారి దగ్గర నుంచి అనుగ్రహం పొంది కడగంటి చూపుల యొక్క అనుగ్రహాన్ని పొంది ఏ విధంగా విజయం సాధిస్తున్నాడు అనే విషయాన్ని మనం ఈ శ్లోకం ద్వారా తెలుసుకున్నాం. ఈరోజు సౌందర్యలహరిని ఆరో శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకున్నాం.